ముందస్తు ఎన్నికల కోసం ముఖ్యమంత్రి జగన్ ఆలోచిస్తున్నారని సీపీఐ రామకృష్ణ వ్యాఖ్యానించారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. రాష్ట్రంలో జగన్ పాలన మరింత దారుణంగా ఉందని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం కోతల ప్రభుత్వాన్ని ధ్వజమెత్తారు. అవ్వాతాతల పెన్షన్లతో కోత విధించారని మండిపడ్డారు. అడ్డగోలు నిబంధనలు పెట్టి పెన్షన్ కత్తిరించడం సంక్షేమమా అని ప్రశ్నించారు. కరెంటు బిల్లులు ఎక్కువగా వచ్చాయని పెన్షన్ తీసేస్తారా అంటూ నిలదీశారు. కేంద్రంలో మోదీ అధికారంలోకి వచ్చాక కార్పొరేటర్లకు కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు. పేదలు మరింత పేదలవుతున్నారని తెలిపారు.
కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడుతూ ఉన్నారు. ఈ కక్ష సాధింపు రాజకీయాలు ఇవాళ పరాకాష్ఠకు చేరుకుంటూ ఉన్నాయి. పరాకాష్ఠకు. ఎందుకంటే ప్రభుత్వాల్ని అతలాకుతలం చేసే పద్ధతుల్లో రాజకీయ పార్టీల నాయకులపైన కక్ష సాధింపు ధోరణులు తీసుకుపోతూ ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒకవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని, మరోవైపు సిబిఐని, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ చేయడము, ఈ రకంగా మొత్తం అతలాకుతలం చేసే పద్ధతుల్లో అందరినీ బెదిరించే ధోరణిలో ఇవాళ రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. చివరికి మనం చూస్తూ ఉన్నాం, ఇంతో ఆమ్ ఆద్మీ పార్టీ కొద్దిగా నీతి నియమాలు ఉండే పార్టీ అది. అలాంటి అసలు అరవింద్ కేజ్రీవాల్ని తీసుకొని పోయి సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు తొమ్మిది గంటల పాటు అతన్ని నిలదీశారంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఢిల్లీలో ఇంతోంతో క్లీన్ ఇమేజ్ ఉన్న వ్యక్తి, అవునన్నా కాదన్నా రాజకీయాల్లో క్లీన్ ఇమేజ్ కొంతమందికే ఉంటుంది. అలాంటి క్లీన్ ఇమేజ్ ఉండే వ్యక్తిని తీసుకొని పోయి నువ్వు అవినీతి పరుడని చెప్పి తొమ్మిది గంటల పాటు అతన్ని చేశావు. అదేవిధంగా ఆయన క్యాబినెట్లో ఉండే సీనియర్ మినిస్టర్ మనీష్ సిసోడియాని తీసుకొని పోయి ఇవాళ నలభై యాభై రోజులుగా జైల్లో పెట్టావు. మరి ఏమయ్యా అంటే ఆయన వంద కోట్ల రూపాయల స్కామ్ జరిగింది, ఇది ఎక్సైజ్ స్కాము, మద్యం స్కామ్లో వంద కోట్ల రూపాయలు జరిగింది కాబట్టి ఆయన లోపల పెట్టామంటారు. మా అదేవిధంగా మరి నీకు అనుకూలంగా వ్యతిరేకం ఉన్న వాళ్ళ పట్ల నువ్వు ఏం చేస్తున్నావు? నీకు వ్యతిరేకంగా ఉంటేనేమో స్కామ్ జరిగిందని జైల్లో పెట్టావు, ఓకే. మరి ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నెలకు వంద కోట్లు స్కామ్ చేస్తూ ఉన్నాడు ఎక్సైజ్లో, నేరుగా ఆయన ఇంటికి పోతూ ఉన్నాయి. మీ దగ్గర సమాచారం ఉంది, ఓన్లీ సమాచారం లేదంటే అది వేరే విషయం, మీ దగ్గర ఆ సమాచారం కూడా ఉంది. మరి మీరు యాక్షన్ తీసుకున్నారా అని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఏమంటే మీరు కక్ష సాధింపు ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నారు తప్ప ఫెయిర్గా వ్యవహరించడం లేదు. అందుకోసం సంస్థలనంతా కూడా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు, వ్యవస్థలనంతా కూడా మీ కంట్రోల్లో పెట్టుకున్నారు. మీకు ఎవరైతే నచ్చరో, ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకిస్తారో వాళ్ళపైన ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ చేయిస్తూ ఉన్నారు, వాళ్ళకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళ మీద పంపుతూ ఉన్నారు, సిబిఐ దర్యాప్తులు కొనసాగిస్తూ ఉన్నారు, సిబిఐ కేసులు పెడతా ఉన్నారు. కాబట్టి ఏమంటే కక్ష సాధింపు ధోరణిలో ప్రధాని నరేంద్ర మోడీ ఇవాళ వ్యవహరిస్తూ ఉన్నాడు, వ్యవస్థలంతా విధ్వంసం చేస్తూ ఉన్నాడు.
ఇంకా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి పిచ్చి పరాకాష్ఠకు చేరింది. పరాకాష్ఠకు నీకు ఈనాడులో ఈటీవీలో నీకు వ్యతిరేకంగా వార్తలు వస్తూ ఉన్నాయని నీవు మార్గదర్శి పైన ఇది చేస్తావు, రామోజీరావు గారిని కే పోలీసులు పంపించి ఇది చేస్తావు. నువ్వు ఏమి కారణము? నీకు వ్యతిరేకంగా ఈనాడులో వార్తలు వస్తూ ఉన్నాయి, ఈటీవీలో వార్తలు వస్తూ ఉన్నాయి, కాబట్టి వాళ్ళు బెదిరించాలి, కట్టడి చేయాలి. ఒక్క ఎవరైనా కంప్లైంట్ చేశారా? ఎవరు కంప్లైంట్ చేయలే. పోన్లే ప్రొసీజర్ ల్యాప్సెస్ ఉంటే దాని మీద ఎంక్వైరీ చేసుకో, తప్పేం లేదు. కక్ష సాధింపు ధోరణితో మీరే సిఐడిని పంపించి మీరే చేస్తారు. తర్వాత మన రాజమండ్రిలో జగజ్జనని ఇది వాళ్ళు ఆదిరెడ్డి అప్పారావు ఎక్స్ఎమ్మెల్సీ, అదేవిధంగా వాసు ఆయన కుమారుడు. కారణం ఏమంటే అమ్మాయి ఆదిరెడ్డి భవానీ మన ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో అధికార పార్టీకి సహకరించినందువల్ల కక్షగట్టి వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఎవరు కంప్లైంట్ ఇవ్వలే. కస్టమర్ ఎవరు కంప్లైంట్ ఇవ్వాలా? షేర్ హోల్డర్ ఎవరు ఇవ్వాలా? అదే పనిగా పోలీసులు వాళ్ళ అధికారుల చేతే ఒక కంప్లైంట్ పెట్టించి వాళ్ళని తీసుకొని పోయి జైల్లో పెట్టావు రాజమండ్రి సెంట్రల్ జైల్లో. నువ్వు సెంట్రల్ జైలు నుంచి వాళ్ళు ఇవాళ హైకోర్టులో బెయిల్ పొంది బయటకు వస్తే నిన్న ముప్పై మంది పో సిఐడి వాళ్ళని పంపించి మళ్ళీ సోదాలు చేయిస్తూ ఉన్నావు. అంటే ఏమి? నువ్వు కక్ష సాధింపు ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నావు తప్ప మరొకటి కానే కాదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు విషయంలో చంద్రబాబు నాయుడు ఆ ఇంట్లో ఉంటే నువ్వు ఆయనకి ఫోన్ చేసి కూడా చెప్పచ్చు, చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు అపోజిషన్ లీడరు, అందులో రికగ్నిషన్ అపోజిషన్ పార్టీ అన్నప్పుడు క్యాబినెట్ హోదా ఉంటుంది ఆయనకి. నువ్వు చెప్పు, అసలు ఆయన గవర్నమెంటు, ఆయన రెంట్ కూడా గవర్నమెంటే కడుతుంది ఆయనకి. చెప్పొచ్చు కదా సార్, మీరు ఇంత సీనియర్, మీరు ఇక్కడ నుంచి అక్కడెందుకు, వేరే దాంట్లో ఉండండి, ఇదే రెంట్ అక్కడ కడతామని చెప్పొచ్చు, గవర్నమెంట్ ఏం తప్పేం కాదు. అటాచ్ చేస్తూ ఉన్నావు అంటే ఏమి? నీవు కక్ష సాధింపు ధోరణితో ఇవాళ వ్యవహరిస్తూ ఉన్నావు తప్ప రాజ్యాంగబద్ధంగా వ్యవహరించడం లేదు. ఢిల్లీలో ఎట్లయితే ప్రధాని నరేంద్ర మోడీ కక్ష సాధింపు రాజకీయాలు చేస్తూ ఉన్నాడో ఆయన్ని అనుసరిస్తూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అలాంటి కక్ష సాధింపు ధోరణితోనే ముందుకు పోతూ ఉన్నాడు. కాబట్టి ఏమంటే ప్రజాతంత్రవాదులు అందరూ కూడా ఖండించాలి. అది అక్కడ జరిగినా ఇక్కడ జరిగినా ఖండించాలి. నేను ఇక్కడ జరిగేది ఖండిస్తాను, అక్కడ జరిగేది ఖండించనంటే వాళ్ళని అవకాశవాదులు అంటారు. అదేవిధంగా అక్కడ జరిగేది ఖండిస్తాను, ఇక్కడ జరిగేది ఖండించనంటే కూడా అది ఖచ్చితంగా అది సరే, అది రీజనబుల్ కాదు. ఇవి ఎక్కడ జరిగినా అప్రజాస్వామిక చర్యలను అందరూ కూడా ఖండించాలి, ఖండించమని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో అకాల వర్షాలు వచ్చి పదహైదు జిల్లాల్లో పంటలు నష్టపోయారు. రైతాంగం అంతా ఇబ్బందుల్లో ఉన్నారు. పూర్తిగా దివాళా తీశారు. ఒక మిర్చి పంటకు తప్ప ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర రావడం లేదు. ఇవాళ రైతులందరూ కూడా అల్లాడిపోతూ ఉంటే ముఖ్యమంత్రి గారికి ఇంతకంటే మించిన పని ఉంది అని నేను అడుగుతా ఉన్నా. నువ్వు ఒక ఊరికి పోవు, రైతుల దగ్గర పోవు, పంట పొలాలు పరిశీలన చేయవు, సరైంది కాదు. గతంలో ఎంతోమంది నీకంటే మించిన వాళ్ళు చాలామంది ముఖ్యమంత్రులు అయ్యారు. నీలం సంజీవ్ రెడ్డి గారి కాలం నుండి ఎంతో చరిత్ర ఉన్న వాళ్ళు, త్యాగాలు చేసిన వాళ్ళు కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ రైతులకి పంటలు ఇవన్నీ కూడా దెబ్బతిన్నప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటన చేశారు. ఈవెన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఎప్పుడు ఏదొచ్చినా సరే ఆయన కూడా జిల్లాలకు వచ్చాడు. ఎన్టీ రామారావు గారు వచ్చారు. నీవేం చేస్తా ఉన్నావు? నువ్వు నువ్వు అసలు పొలాల్లోకే పోవు, ఆ రైతులను పరామర్శ చేయవు. పైగా నేను ఆ బటన్ నొక్కుతాను కదా అంటావు. నువ్వు నేను కోరేది ఏమంటే ఒకసారి రైతుల కోసం కూడా బటన్ నొక్కు. అకాల వర్షాల వల్ల లక్షలాది ఎకరాల్లో పదహైదు జిల్లాల్లో రైతులు పంట నష్టపోయి అలో లక్ష్మణాన్ని అల్లాడుతూ ఉంటే నువ్వు దాని గురించి మాట్లాడవా? దాని గురించి నువ్వు పోయి కనీసం వాళ్ళని పరామర్శించవా? గతంలో పంట నష్టపోతే ఒక మేరకే నష్టపోయేవాళ్ళు, కానీ వాళ్ళ పంట నష్టపోతే రైతు లక్షలాది రూపాయలు నష్టపోతున్నాడు. కారణం ఏమంటే పెట్టుబడులు పెరిగిపోయినాయి. ఇవాళ మన అనంతపురం జిల్లాలో కూడా పండ్ల తోటలు ఇవన్నీ కూడా పోయినాయన్నారు. పోతాన్నాం ఈరోజు పరా చూడ్డానికి. కాబట్టి ఏమంటే ముఖ్యమంత్రి గారు తక్షణమే పంట పొలాలు పరిశీలించాలి, రైతులతో చర్చించాలి, అవసరమైతే ఆల్ పార్టీ మీటింగ్ పెట్టాలి, అందరి సలహాలు తీసుకొని రైతుల కోసం ఇవాళ పంట నష్టపరిహారం ఇవ్వడానికి కూడా చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.